ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, రేపు రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు నీ కంటి ముందుగా, అంటే ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో అలాంటి ఒక సంఘటన అనేది నీ కళ్ళ ముందు జరగబోతుంది తల్లి అని చెప్పి బాబా మనకు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. అంటే బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. మనము ఒక కొత్తగా ఒక శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ని, అంటే సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ని స్టార్ట్ చేశామండి. ఇంతవరకు కూడా మీరు నాకు ఎలా అయితే కనుక Journey with Sai ఛానల్ కానీ, Journey with Sai all tips కానీ ఎలా అయితే ఆదరణ ఇచ్చారో, అలాగే మీకు నచ్చితే కనుక ఈ శారీస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి, అందులో వాట్సాప్కి నాకు కాంటాక్ట్ చేయండి. మీకు కావాల్సిన శారీస్ని నేను సెండ్ చేస్తాను. అంతేకాకుండా ఎవరైతే ఇన్ని రోజుల నుంచి అక్క మీరు వైద్యనాథ సాయిబాబా గారి గుడి గురించి చెప్పారు కదా, అక్కడ నుంచి ధుని అనేది మాకు సెండ్ చేయగలరా, మాకు కొరియర్ చేయగలరా అని అడిగారండి. అందరికీ కూడా ఇలాంటి శారీస్ మీకు ఎలా అయితే కొరియర్ ఎలాగో మీకు కొరియర్ పంపిస్తున్నాను కదా, ఆ కొరియర్తో పాటు బాబాగారి ఫోటోను ప్లస్ మనకి ఆ ధుని నుంచి, అంటే బాబా గుడి నుంచి వచ్చిన ఆ ధుని ప్యాకెట్ను కూడా మీకు సెండ్ చేస్తాను ఆ కొరియర్తో పాటు. ఇంకా ఆలస్యం చేయకుండా కొరియర్కి మీరు మెసేజ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా పంపించే ఒక్కొక్క సందేశానికి మంచి అర్థం అనేది ఉంటుందండి. ఇంకా ఈరోజు మనకి ఏమంటున్నారంటే, రేపు సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి నువ్వు ఎదురు చూస్తున్న ఒక సంఘటన నీ కళ్ళ ముందే జరగబోతుంది అని. అంటే అండి, రేపు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే పౌర్ణమి. ఎప్పుడు కూడా మనకి అమావాస్య కానీ పౌర్ణమి రోజుల్లో మంచి అద్భుతాలు అనేవి మనకి జరుగుతూ ఉంటాయండి. అలాంటి ఒక అద్భుతం అనేది ఒక భక్తురాలి విషయంలో జరిగిన ఒక విషయం అండి. అంతేకాకుండా ఎవరైతే కనుక ప్రతి పౌర్ణమికి కూడా ఒక్కొక్క విషయం గురించి మనం భగవంతుని వేరు వేడుకుంటూ ఉంటామో అలాంటి విషయం జరిగే సమయం అనేది మనకు వచ్చింది అని అంటే ఆ సంఘటనలు అనేవి మన కళ్ళ ముందే బాబా కల్పించేలాగా చేస్తూ ఉంటారండి. అలాగే ఒక భక్తురాలికండి, నిజంగా అండి, వాళ్ళ ఇంట్లో తనును తన హస్బెండ్ అండి ఇద్దరు కూడా మాట్లాడుకోకుండా ఒక చిన్న గొడవ వల్ల మాట్లాడుకోవడం మానేశారండి. ఇది నా కళ్ళ ముందే నాకు మా ఫ్రెండ్, అంటే మా ఫ్రెండేనండి తను. ఇద్దరు నేను ఎన్నోసార్లు చెప్తూ ఉండేదాన్ని, అమ్మ ఎందుకురా ఇవన్నీ వదిలేసేరా, నువ్వే వెళ్ళి మాట్లాడచ్చు కదా అని. సరే అని తినే వెళ్ళి మాట్లాడుతూ ఉండేదండి. అయినా సరే వాళ్ళిద్దరూ ఇంతకుముందు ఉన్నట్టుగా హ్యాపీగా ఉండటం లేదక్క, ఆయన నాతో మాట్లాడటం లేదు సరిగ్గా అని చెప్పేసి తను చెప్పి బాధపడుతూ ఉండేదండి. అప్పుడు మన ఛానల్స్ చూసి తను ఫాలో అయ్యేదంట, అక్క మీరు అమావాస్య పౌర్ణమి రోజుల్లో బాబా గురించి చెప్తూ ఉంటారు కదా, అలాగే నేను ప్రతి పౌర్ణమికి కూడా బాబా గుడికి వెళ్ళి నెయ్యితో దీపారాధన వెలిగిస్తూ ఉంటాను. అంటే రెండు ప్రమిదలను తీసుకొని నెయ్యితో దీపారాధన చేసి వస్తూ ఉంటానక్క. నాకు ఎప్పుడూ కూడా అనిపిస్తూ ఉంటుంది, ఆయన చాలా కోపంగా ఉంటారే కానీ చాలా ప్రేమ అనేది ఎక్కువ అక్క. ఇప్పుడు ఆ ప్రేమ అనేది తగ్గిపోయింది, నా మీద కానీ నా పిల్లలతో కానీ సరిగ్గా మాట్లాడటం లేదు అని బాబాతో చెప్తూ ఉండేదన్నక్క. అలాంటి ఒక విషయం అనేది అసలు ఇంకా కూడా జరుగుతుంది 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 ఎదురు చూస్తూ ఉన్నాను. ఒక మూడు పౌర్ణమిలు నేను వరుసగా బాబా గుడికి వెళ్ళి ఇలా దీపారాధన చేయడం అనేది జరిగిందక్క. నాకు లాస్ట్ మంత్లో వచ్చిన పౌర్ణమికి బాబా ఒక గొప్ప అద్భుతాన్ని చూపించారక్క. నిజంగా మనం చేసే పూజలు పరిహారాలు అనేవి వ్యర్థమైపోతాయేమో, అసలు పని చేయటం లేదని బాధపడుతూ ఉండేదాన్ని. అసలు మాట్లాడడం మానేసరే, కనీసం మాట్లాడాలి అని అన్నా కూడా ఎంతో కష్టపడాల్సి వస్తుంది. టైం అని బాగో టైం బాగోనప్పుడు ఇలాంటి విషయాలు కూడా పెద్ద పెద్ద గొడవలుగా మారిపోతున్నాయక్క. కానీ మీరు చెప్పేది నిజమే అక్క, మనం కొంచెం ఓర్పుగా ఉంటే కనుక ముందు ఉన్నదానికంటే ఆయన ఇప్పుడు చాలా వరకు కూడా ఓపికతో, ఇంతకుముందు గొడవ పడిన దానికి ఆయన చాలా సడన్గా మారిపోయారక్క. ఆ రోజు నేను గుడికి వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయనంతటా ఆయనే నన్ను లోపలికి వెళ్ళిపోయి ఆ హాల్లో కూర్చొని ఉన్నారంటండి ఆయన. తిను మామూలుగా గుడికి వెళ్ళి ఇంట్లోకి వెళుతుంది దీపారాధన చేసేసి పౌర్ణమి రోజు కరెక్ట్గా అండి. తను ఇట్లా వెళుతూ ఉన్నప్పుడు తనే పిలిచి, అంటే తన పిల్లల్ని పిల్లల్ని తన్ని కూడా పిలిచి తన పేరు పెట్టి పిలిచారంటండి. పిలిచి నా ఒకసారి ఇట్రా నీతో మాట్లాడాలి కూర్చో అని చెప్పేసి తన్ని పిల్లల్ని కూడా తీసుకురమ్మని చెప్పేసి మాట్లాడుతున్నప్పుడు, ఏంటి ఈయన నన్నేనా పిలుస్తున్నారు, నాకు అలా అనిపిస్తుందా అన్న డౌట్ అనేది వచ్చిందక్క నాకు. కానీ ఇది అక్షరాల నిజమక్క. ఆయన ఎంతో ప్రేమగా పలకరించడం, పక్కన కూర్చోబెట్టి మాట్లాడడం, నా కోసం ఒక చ శారీ కూడా కొనుక్కొచ్చారక్క గిఫ్ట్గా. ఇంతవరకు కూడా పెళ్ళయ్యి ఇన్ని సంవ ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది, నాకు ఇంతవరకు కూడా ఒక గిఫ్ట్ కానీ ప్రేమగా పలకరించే వాళ్ళు కానీ నేను ఎప్పుడూ ఆయన దగ్గర నుంచి ఎదురు చూడలేదు. అలాంటి ఒక మార్పు అనేది ఆయన ఆయనలో వచ్చింది నాకు. అంతేకాకుండా వాళ్ళ అత్తగారు మామగారు కూడా అండి, ఇంతకుముందు ఏదన్నా అన్నా కూడా ఆయన పెద్దవాళ్ళు కదమ్మా అలాగే అంటారులే అని చెప్పేసి అనేవారు. ఇప్పుడు ఏదన్నా అన్నా కూడా లేదులేమ్మా ఏదో చిన్నపిల్ల కదా, పోను పోను సరి చేసుకుంటుందిలే అని చెప్పేసి పోను పోను ఆయనలో చాలా మార్పు వచ్చిందక్క. నిజంగా ఇలాంటి ఒక గొడవల వల్ల ఇలా వస్తుంది చేస్తుంది అని అన్నప్పుడు మనలో అండర్స్టాండింగ్ కానీ మంచి ఒక కారణం అనేది ఉండడం వల్లే ఇలా జరుగుతుంది అని అనిపించింది అక్క నాకు అని చెప్పి. అలాగేనండి రేపు పౌర్ణమి అండి, పదో తారీఖు మనకి మంగళవారం నాడు పౌర్ణమి రావడం అనేది చాలా అద్భుతం. ఎవ్వరూ కూడా మర్చిపోకుండా మీ ఇంటికి దగ్గరలో ఉన్న బాబాగారి గుడికి వెళ్ళి రెండు దీపాలు వెలిగించరండి నెయ్యితో. ఎప్పుడు కూడా మీ కోరిక అనేది తీరాలి, ఇంకా కూడా నేను అన్ని అనుకున్నా కూడా తీరటం లేదు అని బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి, ఆల్రెడీ నేను చేస్తున్నాను ఇంతవరకు ఫలితం దక్కలేదు అని అన్న వాళ్ళకి కూడా రేపు సాయంత్రం అండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి, అంటే చాలా అద్భుతమైన గడియలండి మనకి. అలాంటి సమయంలో అంటే ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు ఖచ్చితంగా ఒక అద్భుతమైన గడియలండి అవి. అంటే పౌర్ణమి కాబట్టి పౌర్ణమి గడియలు నిజంగా ఎంత ప్రకాశవంతంగా ఉంటాయో అలాంటి ఒక ప్రకా ప్రకాశవంతమైన జీవితం అనేది మన లైఫ్లో కనిపిస్తుందండి. అందువల్ల ఎవ్వరు కూడా అధైర్యపడకండి. బాబాని నమ్మిన వాళ్ళు నమ్మిన వాళ్ళని బాబా ఎప్పటికీ చెయ్యవదలరండి. ఇది అక్షరాల నిజమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.